రుణమాఫీ మాయన రెండు విడతల్లో లక్షన్నర మాఫీ అని ప్రచారం, రుణమాఫీ కాలేదని రైతుల ధర్నా. కామారెడ్డి జిల్లాలో బ్యాంకు ముట్టడి, పురుగుల మందు డబ్బాలతో నిరసన, మంత్రి పొన్నంకి తగిలిన మాఫీ సెగలు, రేషన్ కార్డులు లేనోళ్ళ సంగతి ఏంది రైతుల ప్రశ్న. నిజంగా ఇలా రుణమాఫీకి సంబంధించి నేను స్టార్టింగ్లో కూడా చెప్పిన, రుణమాఫీ రుణమాఫీ అనేది ఇవాళ తెలంగాణ రైతాంగం అందరికీ చేస్తుందా, లేకపోతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే చేసి మరి మిగతా వాళ్ళు రైతులను కాదంటదా అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఇవాళ రుణమాఫీకి సంబంధించి కొంతమందికి చేసి మేము లక్షన్నర ఉన్న రైతులు రుణం ఎవరైతే తెచ్చుకుంటారో లక్షన్నర వరకు రుణం చేసినామని చెప్పి గొప్పగా చెప్పుకునే ఈ congress ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి ఈ అంశాన్ని చూడండి. కామారెడ్డి జిల్లాలో బ్యాంకు ముట్టడి, పురుగుల మందు డబ్బాలతో నిరసన. వాళ్ళకి ఏం పని అండి? బ్యాంకుల ముంగడ పోయి నిరసన చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దేనికోసం చేసిర్రు? ఇవాళ రుణమాఫీ కాలేదని ఇవాళ ముట్టడీలు మళ్ళీ ఎందుకు చేస్తూ ఉన్నారు? మీరు సక్రమంగా రుణమాఫీ చేస్తే మిమ్మల్ని ప్రశ్నించేటోడు ఎవడుంటాడు? ఇవాళ రైతులని మోసం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. congress మొత్తం రుణమాఫీ మాయేనా, మాయ దిశగా ఏదో తూతు మంత్రంగా ఏమంటారు అరచేతిలో వైకుంఠాన్ని చూపించి ఇవాళ రాష్ట్రంలో రైతులను ఏ విధంగా అన్యాయం చేస్తుందని క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ రుణమాఫీ పైసలే ఇంప్లిమెంట్ చేయక, రుణమాఫీ చేయకపోగా ఇక రైతు భరోసాకు సంబంధించి మాట్లాడతారు అయ్యా ఈ మంత్రులు, ముఖ్యమంత్రి. ఏమంటారు? రైతు భరోసా ప్రక్షాళన చేసినాం, కమిటీలు వేసినాం, రైతుల నుంచి సేకరణ తీసుకుంటున్నాం, ఇక రైతు భరోసా కూడా ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. ఏడిపోయా మీ రైతు భరోసా? వానాకాలం పంట వచ్చి రెండు నెలలు కావస్తూ ఉంది, ఇంకెప్పుడు ఇస్తారయ్యా రైతు భరోసా? ఇచ్చే రుణమాఫీలోనే అనేక కొర్రీలు పెట్టిర్రు. ఇక రైతు భరోసా విషయం ఏడి తీసుకోపోతారు? రైతు భరోసా విషయం ఏం చేస్తారు? గత ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధే దిక్కు లేకుండా పోయింది. గత ప్రభుత్వంలో ఇచ్చిన రైతు బంధన్న ఇవ్వండి అని అంటా ఉన్నారు. మొన్న మీరు ఎన్నికల నుంచి గెలిచిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చింది రైతు బంధే అట్లనే ఇచ్చిర్రు, ఎకరాకి పదివేలు సంవత్సరం కింద. ఇప్పుడు మరి అదే దిశగానే ఇవ్వండి, మరి ఏం చేస్తాం, మా త మాకు తలకాయ మీద ఎక్కి కూర్చున్నారు కదా అని చెప్పి రైతులు అడుగుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా లక్షన్నర రుణమాఫీ చేయనోడే రేపు పదిహేను వేల రైతు భరోసా ఇస్తాడా? ఇవాళ లక్షన్నర రుణమాఫీ రైతులకు చేయనోడే రేపు పంటకు ఐదు వందల బోనస్ ఇస్తారా? మేమేదో తప్పు దోవ పట్టించడానికి కాదు, ప్రభుత్వాన్ని అడిగేదే మా ప్రశ్న. ప్రభుత్వాన్ని రైతులకు అందించే వరకు కూడా మేము ఆపము. మేము ఏదో ఇప్పుడు చేసిన వాళ్ళకి మీద మేము కుట్ర జరుగుతుందా, లేకపోతే మీరు రుణమాఫీ చేస్తే మీకేంటి నొప్పి అంటే, రుణమాఫీ చేస్తే మాకేం నొప్పి కాదు, రుణమాఫీ చెయ్యాలనే మా బాధ.
రుణమాఫీ అందరికీ చేయాలని మా బాధ, ఏదో కొంతమందికి కాదు. పేపర్ల ముంగట, మీడియాల ముంగట, స్టేజీల ముందు మేము రుణమాఫీ చేసినాం గొప్పగా చెప్పుకోవడం కాదు. ఇవాళ ఈ రైతుల గురించి ఒకసారి ఆలోచించ ఆలోచన చేయండి. ఇలా బ్యాంకులకు వెళ్ళి ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? ఇవాళ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇలా ముట్టడీలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు చేయరు మీరు రుణమాఫీ అందరికీ? ఎందుకు కొర్రీలు పెడతా ఉన్నారు? చేయకపోతే అందరికి చేయొద్దు, చేస్తే అందరికి చేయాలి. కొంతమందికి చేసి కొంతమంది చేయకపోవడమా? ఇదే ఇది న్యాయమేనా congress ప్రభుత్వాన్ని? రుణమాఫీ దాన్ని ఆనాడు మొన్న ఏదైతే లక్షలోపున్న రుణం చేసినప్పుడు పెద్ద కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారు ఒక దగ్గర కూర్చొని వివిధ ప్రాంతాల్లో రైతు సెంటర్లకు సంబంధించి అక్కడ రైతులను కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడించి ఇక సెట్టర్ల మీద సెట్టర్లు మాట్లాడినారు మన ముఖ్యమంత్రి. మరి ఏడి బాయ్యాలా? ఇవాళ మళ్ళీ అదే కాన్ఫరెన్స్ వేసుకొని టీవీల మీద కూర్చొని రైతులు ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళతో మాట్లాడండి. అయ్యా నీకు రుణమాఫీ అయిందా? ఎన్ని లక్షలు అయింది? ఎన్ని లక్షలు అయింది? మరి ఎన్ని లక్షలు తెచ్చుకున్నావు అని అంటే చెప్తారు రైతులు. బాధలు ఉన్న వాళ్ళు టీవీ ముందుకు వచ్చి ముఖ్యమంత్రి గారు మా పరిస్థితికి ఇదే అయ్యా అని చెప్పుకుంటారు. మీరేమో ఇంప్లిమెంట్ చేసేటప్పుడేమో ఒక్కరిద్దరిని పిలిపించి వారితోని గొప్పలు చెప్పించుకుంటారు. ఇవాళ రాష్ట్రంలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళతో ఒక మీటింగ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయండి. వ్యవసాయ శాఖ మంత్రి గారు మీటింగ్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయండి. ముఖ్యమంత్రి గారికి ఆ సమయం లేకుండా పోయిందా? ఒక్క ఐదు పది నిమిషాల సమయం కేటాయించలేకపోతా ఉన్నారా? ఇవాళ రుణమాఫీలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పడుతున్నప్పుడు మొన్న చేసినటువంటి మీటింగ్ కాన్ఫరెన్స్ని మళ్ళీ చేయండి, మళ్ళీ రైతులను గ్యాదర్ చేయండి. జిల్లాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులని ఈ డేట్ ఒక రోజు ఫిక్స్ చేసి ఆ టీవీల ముందు వాళ్ళని కూర్చోబెట్టి, ఇక్కడ ముఖ్యమంత్రి గారిని కూర్చోబెట్టి ఏమైందా, ఏందయ్యా మీకు ఎందుకు కాలేదు రుణమాఫీ, ఎట్లా చేయాలని చెప్పి సలహాలు తీసుకోండి. వాళ్ళు పడుతున్న ఇబ్బందులను చూడండి. ఇవాళ ఈ యొక్క చిన్న అంశం చూస్తూ ఉంటే ఇలా congress ప్రభుత్వము రుణమాఫీ ఎట్లా చేసింది అనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటికైనా ఖచ్చితంగా బుద్ధి తెచ్చుకోవాలి, సోయి తెచ్చుకోవాలి. తెలంగాణ రైతులందరికీ రుణమాఫీ చేయాలి, చేసే దిశగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా మనకి రైతులు అడుగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.